నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చమి. నేటి kaalamanam విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశిర మాసం శుక్లపక్షం గురువారం. సూర్యోదయం 6:37, సూర్యాస్తమయం 5:37. తిథి త్రయోదశి సాయంకాలం 4:22 వరకు. నక్షత్రం భరణి మధ్యాహ్నం 1:45 వరకు. varjam రాత్రి 3:01 నుంచి 4:47 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:17 నుంచి 11:01 వరకు. మరల మధ్యాహ్నం 2:41 నుంచి 3:25 వరకు. అమృతకాలం ఉదయం 8:23 నుంచి 10:10 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం హనుమద్ వ్రతం. హనుమంతుడి గురించి వ్రతం చేసుకున్నందువల్ల ఏమిటి ప్రయోజనం అంటే, మనం శివుణ్ణి ఎలా ఆలోచిస్తాము అంటే నిత్యావసరాలన్నీ తీర్చేవాడు అని ఆలోచిస్తాం. విష్ణువుని ఎలా ఆలోచిస్తాడు అంటే ఆ విష్ణువు మనకు అర్హతనిచ్చే వరకు సంపదనివ్వనివాడుగా ఆలోచిస్తాం. ఈ అర్హత అనేటువంటిది కావాలి, మనం అడిగింది ఇవ్వాలి. ఈ రెండిటి యొక్క సమ్మేళనము మనకు హనుమంతునిలో గోచరిస్తుంది. ఎందుకంటే శివుడే హనుమంతుడిగా అవతరించాడు. రుద్రవీర్య సముద్భవాయ నమః అని హనుమంతుడిని మనం ప్రార్థిస్తాం. మరి విష్ణుమూర్తిని ఆయన పూజ చేస్తున్నాడు, సేవిస్తున్నాడు. అయితే శాస్త్రంలో ఏమంటారంటే, నా రుద్ర రుద్రమర్చయేత్, రుద్రుడు కానివాడు రుద్రుడిని పూజ చేయలేడు, విష్ణువు కానివాడు విష్ణువుని పూజ చేయలేడు, ఇలా అనమాట. కాబట్టి విష్ణువుని, విష్ణు స్వరూపమైన శ్రీరామచంద్రుని పూజిస్తూ ధ్యానిస్తూ సేవిస్తూ ఉన్నటువంటి హనుమంతుడు రాముని యొక్క అంశ కలిగి ఉన్నాడు. రుద్రవీర్య సముద్భవుడు కాబట్టి రుద్రాంశ కలిగి ఉన్నాడు. రెండింటి యొక్క సమ్మేళనం అయి ఉన్నాడు. అందుకని మనకి ఆయన ఏం చేస్తాడు అంటే బుద్ధి, బలం, యశ, ధైర్యం, నిర్భయత్వం, అరోగిత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. కావాల్సిందే ఉంది. బుద్ధి కుశలత ఇస్తాడట, శారీరక బలం ఇస్తాడట, కీర్తి ఇస్తాడట, ధైర్యం కూడా ఇస్తాడట, భయం లేకపోవడాన్ని ఇస్తాడట, అనారోగ్యం లేకపోవడాన్ని ఇస్తాడు, బద్ధకము ఆలస్యము అవి లేకుండా చేస్తాడు, చక్కగా మాట్లాడే శక్తినిస్తాడు. మనకు కావలసినవన్నీ అంతే కదండి. అలా మనకు ఏం కావాలో తెలియకపోయినా కూడా అన్నిటినీ ఇచ్చేవాడుగా ఆ హనుమంతుడు ఉన్నాడు. కాబట్టి హనుమంతుడు అంటాడట, చూడండి, అస్తమాను రాముడిని ప్రార్థించి ఆయన దగ్గరికి వెళ్ళడం, ఏదో ఒకటి కోరుతూ ఉండడం ఇలా కాదు, మీకేం కావాలో నాతో చెప్పండి, నేను ఇచ్చేస్తా. అస్తమానం ఆయన్ని బాధించకండి, ఇబ్బంది పెట్టకండి.
మీకు మోక్షం కావాలా, అది కూడా నేను ఆయనతో చెప్పిప్పించేస్తాను అంటాడట. కాబట్టి ఆ హనుమంతుడిని ప్రార్థించడం, పూజించడం చాలా చాలా మంచి ఫలితాలను అందజేస్తుంది. నేటి ఆణిముత్యం. సంపద మూర్ఖులకు యజమాని, వివేకవంతులకు బానిస లాంటిది.